పూజలు పూజనమంటండి ప్రతిదనే బ్రహ్మముర్తుణం చేస్తారు సన్యాసంనం చేస్త ఉంటారు కచేపు ప్రాణాయామాలు చేస్త ఉంటారు దేవుడి ఆరాధన చేస్తారు అభిషేక నిలిస్తారు అవునా నిజమా అని తెలుసా ఏంటి ఏదో ఒక యాక్టివిటీ వాళ్ళు దైనందిన జీవితంలో ఒక నియోబద్ధమైన జీవితం గడుపుతారు హాస్టల్కి నియోబద్ధమైన జీవితం ఎక్కడో ఎర్కి ఎక్సర్‌సైజ్లు ఉండు వివాహేతర సంబంధం పెట్టుకున్న పూజారి ఆమెను అతి దారుణంగా హత్య చేసి మృతదేహాన్ని మ్యాన్ హోల్లో దాచిన ఘటన

రోజు ఉండేది దైవ సన్నిధిలోనే కానీ బుద్ధి మాత్రం వంకర గుడికి వచ్చే అందమైన మహిళా భక్తులపైనే అతని కళ్ళన్ని సమస్యలున్నాయని గుడికొచ్చే మహిళా మహిళా అందులోనూ యువతులే అతని టార్గెట్ వారిని తన వశపరుచుకుని కామక్రీడల్లో మురిగితేలడమే అతనికి తెలుసు ఎందరో మహిళలు అతని బారిన పడ్డారు అనంతపురం జిల్లా మండలం గ్రామానికి చెందిన అనంత సయన స్థానిక ఆంజనేయ ఆలయంలో పూజారి నోరు మంత్రాలు చదువుతున్న అనంతశైన కళ్ళన్నీ అందమైన మహిళా భక్తులపైనే ఉంటాయి ఎక్సర్స్ ఎక్సర్సైజ్లే ఉంటాయి అండి ఆలయానికి వచ్చే మహిళల్లో చాలా మందిని పూజల పేరుతో వేధించాడు అనంతశైన తనదైన స్టైల్లో రెచ్చిపోయాడు అందమైన యువతులను తన వశపరుచుకున్నాడు ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ లే ఉంటాయండి ఏదేమైనా తన వశమైన మహిళలతో కామక్రీడల్లో మునిగి తేరాడు అనంతశైన ఎంతమంది అతని వశమయ్యారో లెక్క తెలిస్తే ముక్కున వేలేసుకోవాల్సిందే ముక్కునే వేలేసుకోవాల్సింది పూజారనుకోండి పొద్దున్నే బ్రహ్మహూర్తం లేదు కన్యావరణం చేసుకుంటారు కాసేపు ప్రాణయామలు చేసుకుంటారు చెప్పా ఎవరు చెప్పాం చెప్పండి